హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా మష్రూమ్ గ్రేవీ కర్రీని రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీ అందులోకి ఇందులోకనే కాదండి, ఎందులోకైనా రైసు, చపాతీ, అన్నము, బిర్యానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా మష్రూమ్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా గ్రేవీ కర్రీస్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు లేదా నాలుగు వరకు లవంగాలను వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేయండి. వీటన్నిటిని ఆయిల్లో ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు వేయించేసుకున్నాక ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్ ముక్కలను కూడా ఇందులోకి వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు మనము మసాలా గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్క, రెండు లేదా మూడు లవంగాలు, ఒక రెండు యాలకులు. కర్రీ అనేది మంచి టేస్టీగా ఉండాలంటే నాలుగైదు జీడిపప్పులను కూడా వేసేసి ఎండు కొబ్బరి ముక్కల్ని ఒక రెండు ఇంచుల దాకా వేసేసుకోండి. నెక్స్ట్ ఎర్రగా పండిన టమాటోల్ని ఒకటి తీసుకోండి, ఇలా పొడవుగా కట్ చేసుకోండి. రెండు ఇంచుల దాకా అల్లం ముక్కలు, ఐదు లేదా ఆరు చిన్నుల్లిపాయలు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును వేసేసుకొని వీలైనంత పేస్ట్గా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యి మంచి కలర్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అయిన దాంట్లో మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా గ్రేవీని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా గరిటెతో కలుపుకుంటూ వేయించేసుకోవాలండి. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత మసాలా గ్రేవీలో నుంచి ఇలాగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అడుగు అనేది మాడకుండా మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇలాగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. నేను వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. వన్ ఒకటి నుంచి one and half teaspoon వరకు, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని కూడా వేసేసి మసాలాలన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా మసాలాలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న మష్రూమ్స్ని ఒక రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల వరకు నేను మష్రూమ్స్ని అయితే తీసుకున్నానండి. మష్రూమ్స్ని నీట్గా వాష్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేస్తే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయండి. ఇలాగా నీట్గా క్లీన్ చేసేసుకున్న మష్రూమ్స్ కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మసాలాలో ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలండి. అలా వేయించేసుకోవటం వలన మసాలా గ్రేవీ అనేది మష్రూమ్స్కి పట్టి మనం తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా రెండు లేదా మూడు నిమిషాల పాటు బాగా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు, రెండు లేదా మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు గ్రేవీకి సరిపోయినంత వాటర్ అయితే పోసుకోండి. నేను ఒక ముప్పావు కప్ వరకు వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఆల్రెడీ మష్రూమ్స్లో నుంచి వాటర్ అనేది వస్తాయి కాబట్టి ఇప్పుడు వాటర్ కూడా పోసేసుకున్నాక గరిటతో ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక ఈ స్టేజ్లో మీరు సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోతే కనుక ఈ స్టేజ్లో అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఐదు లేదా పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. నేను పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా ఇలాగా సపరేట్ అయిపోయి చక్కగా గ్రేవీ కూడా చిక్కగా అయితే అయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకొంచెం గ్రేవీ చిక్కగా కావాలి అనుకుంటే ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండే mushroom gravy masala curry ready అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. మీకు హోటల్ రుచి రావాలి అనుకుంటే కనుక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా ఇలాగా క్రష్ చేసేసుకొని వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నము, రైసు, చపాతీ ఎందులోకైనా the best combination అని చెప్తాను. మరి ఈసారి మీ ఇంట్లో మష్రూమ్ కర్రీ చేయాలి అనుకుంటే ఇలాగా నా వీడియోని చూసి ఒకసారి ట్రై చేయండి. పక్కాగా మీ ఇంట్లో ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీకి ఫ్యాన్స్ అయిపోతారు. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.